రైస్ సోదరులకు నమస్కారం. నేను మీ హరీష్ అండి. ఈరోజు అయితే మనం టమోటా తోటలో ఉన్నాము. టమోటాలో అంటే డే 1 నుంచి మొదటి టమోటా నాటి మొదటి రోజు నుంచి దాదాపుగా 60 రోజుల మధ్యలో టమోటాలో ఏ స్ప్రే చేసుకోవాలా, ఏ డ్రిప్ మందు వదులుకోవాలా క్లియర్ కట్గా మనమైతే తెలుసుకుందాము. మొదట్లో టమోటా నాటి 4 రోజులకైతే మనము డ్రిప్ మందు ఏది వదులుకోవాలంటే రాడిఫామ్ అండి. ఇది వేలాగ్రో కంపెనీ వాళ్ళది. ఎకరాకి దాదాపుగా హాఫ్ లీటర్ అయితే సరిపోతుంది. మంచి రిజల్ట్ అండి. మంచి వేరు వ్యవస్థ అయితే బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనకి వేరు వ్యవస్థ ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ అయితే అంత గ్రోతింగ్ అయితే మనకి వచ్చేస్తుంది. పూత పింజ కూడా అంత బాగా పడుతుంది. దాని తర్వాత మనకి ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్య అయితే వేరుకుళ్ళు అండ్ వేరు పురుగు సమస్య అండి. మొదట్లో ఆ వేరుకుళ్ళు వేరు పురుగు సమస్యకైతే మనమైతే డ్రిప్పుల్లాకైతే క్లోరోపరిపాస్ ఎకరాకు ఒక హాఫ్ లీటర్ అయితే సరిపోతుంది. లేదంటే సిఓస్ అండి, వేరుకుళ్ళకు బాగా పనిచేస్తుంది. ఇది టాటా కంపెనీ వాళ్ళది చూస్ చేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఎకరాకు అర్ధ కేజీ కనుక వదిలేస్తే ఈ వేరుకుళ్ళ సమస్య అయితే పూర్తిగా కంట్రోల్ అవుతుంది. దాంతో పాటుగా మనము డే 12 అంటే 12వ రోజు నాటి 12వ రోజు మనకు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్న సమస్య అయితే లీఫ్ మైనర్ అండి. ఈ లీఫ్ మైనర్కి మనమైతే అబాసిన్, దాంతోపాటుగా మ్యాక్స్ అండి. ఈ మ్యాక్స్లో మైక్రోన్యూట్రియంట్స్ ఫార్ములా 6 టైప్ అయితే ఉంటుంది. ఈ రెండు కలిపి స్ప్రే చేస్తే బాగుంటుంది. మ్యాక్స్ అయితే 2 గ్రామ్ డోసేజ్, దాంతోపాటుగా అబాసిన్ అయితే 1 ml dosage, రెండు కలిపి స్ప్రే చేసినట్లయితే ఈ లీఫ్ మైనరు దాంతోపాటుగా కొత్త చిగుర్లు కూడా బాగా రావడం జరుగుతుంది. లేదంటే మ్యాక్స్ బదులుగా మనము ఎంసీ ఎక్స్ట్రా అంటే ఇది 1 గ్రామ్ డోసేజ్. ఈ ఎంసీ ఎక్స్ట్రా కనుక స్ప్రే చేసినట్లయితే అధిక పక్క కొమ్మలు రావడం అయితే జరుగుతుంది. దాని తర్వాత మనకి డ్రెంచింగ్ అండి. ఈ 12 డేస్లో ఎక్కువగా టానిక్ పోయడం అంటే డ్రెంచింగ్ వేరు మొదల్లాగా పోస్తే కనుక మనకి అధిక పక్క కొమ్మలు పూత పింజ రావడం జరుగుతుంది. ఈ డ్రెంచింగ్ ఏది చేస్తే బాగుంటుందని చాలా మంది రైతులు అయితే అడుగుతున్నారు. నేను చెప్పినవన్నీ స్ప్రే చేయాల్సిన మన డ్రిప్ మందులు వదలాల్సిన అవసరం లేదని. ఎందుకంటే కొన్ని ఏరియాల్లో కొన్ని దొరుకుతాయి, కొన్ని ఏరియాల్లో కొన్ని దొరకవండి. మనమైతే ఒక 5-6 రకాలు చెప్తాము, దాంట్లో ఒక 3 రకాలు వాడుకుంటే చాలండి. డే 1 నుంచి చెప్తున్నాను నేను ఎప్పుడన్నా ఇసాబియన్ అండి. ఇది అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. దీన్ని ఎకరా ఒక 200 లీటర్స్ డ్రమ్ములకు ఒకటండి. దాంతోపాటుగా మ్యాక్స్ 1 కేజీ ఏరీస్ వాళ్ళదే వాడండి, వేరేదైతే వద్దండి. దీంట్లో ఫార్ములా 6 ఉంటుంది, అంత అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా మనం హ్యూమిక్ యాసిడ్ అండి 98% ఉంటుంది. దీన్ని ఎకరా అది 200 లీటర్స్ డ్రమ్ములకు ఒకటండి. దాంతోపాటుగా మనము రాడిఫామ్ ఒకవేళ 4 రోజుల్లో వదులుకోకుంటే కనుక దాన్ని కూడా దాంట్లోకి ఎకరా ఒక 200 లీటర్ డ్రమ్ములకైతే ఒకటి వేసుకుంటే సరిపోతుంది, హాఫ్ లీటరు. దాంతోపాటుగా మనం వివా అండి, ఇది కూడా బాగుంటుంది, అద్భుతమైన రిజల్ట్. దాన్ని కూడా 1 లీటర్ 200 లీటర్ల డ్రమ్ములకు 1 లీటర్ వేసుకుంటే చాలండి. దాంతోపాటుగా మనము ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ర్యాలీ గోల్డ్ అని టాటా కంపెనీ వాళ్ళది, మైక్రోజా టెక్నికల్ ఉంటుంది. దీన్ని కనుక 200 గ్రామ్స్ అయితే వేసుకుంటే చాలండి 200 లీటర్లకి. దాంతోపాటుగా మనకి ఇంకా చాలా రకాలు ఉన్నాయి. దాంతోపాటుగా మనము బయోవిట్ అండి, ఇది పిఐ కంపెనీ వాళ్ళది. ఇది కూడా 200 లీటర్ల డ్రమ్ములకి 1 లీటర్ వేసుకుంటే సరిపోతుంది, చాలండి. దీన్ని మిక్సింగ్ చేసుకొని మనం డ్రెంచింగ్ చేసుకుంటే కనుక వేరు మొదళ్ళకి ఒక కాఫీ కప్ గ్లాస్తో కనుక పోసుకుంటే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా దాని తర్వాత మనకి 18 రోజుల్లో ఏ స్ప్రే చేస్తే బాగుంటుంది చాలామంది అడుగుతున్న ప్రశ్న. నేను ఇప్పుడే కాదండి ఎప్పుడు చెప్తుంటా, బెనీవి అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. దీన్ని ఎకరాకి 240 ml తో కనుక స్ప్రే చేస్తే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా మనం అయితే మొదటిగా 12 రోజుల్లో ఏ డ్రిప్ మందు వదులుకుంటే బాగుంటుందో తెలుసుకుందాం. 12 రోజుల్లో అయితే మనం అయితే 12-61-0 అండి. ఇది సూపర్ రిజల్ట్ అండి. దీన్ని వదులుకుంటే అధిక పక్క కొమ్మలు రావడం జరుగుతుంది, గ్రోత్ కూడా అట్లనే వస్తుంది. దాంతోపాటుగా మనము 18 రోజులు దాటిన తర్వాత ఈ వేరు మొదల్లాకైతే వేరు మొదలకి మనమైతే ఎరువు పెట్టేయాలండి. ఏ ఫర్టిలైజర్ పెట్టేయాలా చాలామంది అడుగుతున్న ప్రశ్న అయితే, నా వరకు సజెషన్ నేను చెప్పిన ఎరువులు ఒకటి వాడుకోండి బాగుంటుంది. డిఏపి, దాంతోపాటుగా 14-35-14, దాంతోపాటుగా 10-26-26, దాంతోపాటుగా 9-24-24, ఇవి వేరు మొదల్లోకి పెట్టుకుంటే బాగుంటుంది. దాంతోపాటుగా F20 అండి, గ్రోమోర్ వాళ్ళది. ఇది ఎకరాకి 50 కేజీల వరకు బాగుంటుంది, అది కూడా వేసుకోండి. దాంతోపాటుగా మనకు గంట పీక మాత్రలు అండి, ఇది ఎకరాకి ఒక 10 కేజీలు వేసుకుంటే బాగుంటుంది. దాని తర్వాత మనం ఎరువు పెట్టించిన తర్వాత 20-25 రోజుల మధ్యలో ఏ డ్రిప్ మందు వదులుకుంటే బాగుంటుందంటే, నేను ఇప్పటికే కానీ ఎప్పుడు చెప్తుంటా, గ్రేడ్ 1 అద్భుతమైన రిజల్ట్. అది లేదనుకుంటే మనకు 11-44-11 అండి. ఈ 11-44 జిటాల్ వాళ్ళది వస్తుంది, ఇది మంచి రిజల్ట్, దీన్ని కూడా వదులుకోండి. ఇంకొక విషయం ఏమంటే, నేను చాలా వీడియోల్లో చెప్తున్న విషయం ఏంటంటే, ఈ మధ్యలో ట్రెండింగ్ అయిన ఒక ప్రోడక్ట్ అయితే చెప్తాను. టోటల్లీ ఇది అగ్రిషన్ కంపెనీ వాళ్ళది. ఎకరాకి 5 నుంచి 10 కేజీల వరకు వదులుకోవచ్చు. చిన్న చెట్టు అయితే మనం 5 కేజీలు వదులుకుంటే బాగుంటుంది. పెద్ద చెట్టు అయితే కనుక మనం 10 కేజీలు వదులుకుంటే అధిక పక్క కొమ్మలు, దాంతోపాటుగా గ్రోత్, పూత, పింజ అయితే వస్తుంది. ఇది అయితే పక్కా రిజల్ట్ అండి. నేను వేరే ఏదైనా అడగండి, అగ్రిషన్ కంపెనీ వాళ్ళది టోటలీ అద్భుతమైన రిజల్ట్, గంటా పదంగా చెప్తుంది. దాంతోపాటుగా మనము ఇది దీనికి కొన్ని మైక్రోనెట్స్ అయితే చెప్తానండి. అధిక పూత పట్టడానికి రెగ్జాలిన్ అండి. ఇది ఎకరాకి హాఫ్ కేజీ లేదా కేజీ వదలవచ్చు, ఏం కాదు, మంచి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. దాంతోపాటుగా ఏరీస్ వాళ్ళది అగ్రోమిన్ సాయిల్ ప్లస్ అండి. ఇది ఎకరాకి 5 కేజీలు. దాంతోపాటుగా మనము ఏరీస్ వాళ్ళది అగ్రిప్రో అండి. ఇది ఎకరాకి అర్ధ కేజీ వదులుకుంటే కనుక అద్భుతమైన పూత పింజ పట్టడం జరుగుతుంది. కొన్ని రకాల ఇన్సెక్టిసైడ్ మందులు అయితే చెప్తాను, దాన్ని అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను చెప్పినవన్నీ ఫాలో కాకూడదు. దాంట్లో ఇప్పుడు మీకు మీ కొన్ని ఏరియాల్లో కొన్ని దొరుకుతాయి, కొన్ని ఏరియాల్లో కొన్ని దొరకవు. కాబట్టి నేను 10 చెప్తే దాంట్లో 4 దొరికినా చాలండి, నేను హ్యాపీ అయిపోతా.
కొన్ని సైడ్ ఇన్సెక్టిసైడ్. చాలామంది ఈ మధ్యలో సర్వం అని చెప్తున్నారు. సర్వంలో ఏమేమంటే ప్రోడక్టు పెగాసిస్, సిమోడిస్, మెరావేష్ డవ్, క్వాంటిస్, ఇవి నాలుగు కలిపి స్ప్రే చేసినట్లయితే అద్భుతమైన రిజల్ట్. ఫంగిసైడ్ కానీ ఇన్సెక్టిసైడ్ కానీ దోమ, త్రిప్స్, మైట్స్ ఇవన్నీ ఇలా అన్ని రకాలుగా కంట్రోల్ అయిపోతుంది. ఆ సర్వం ప్రోడక్ట్ని అయితే మనము పెగాసిస్ 250 గ్రామ్స్, సిమోడిస్ 240 ml, దాంతోపాటుగా మెరావేష్ డవ్ 200 ml, దాంతోపాటుగా క్వాంటిస్ ఒక 400 ml, ఇవి నాలుగు కలిపి స్ప్రే చేసినట్లయితే అద్భుతమైన రిజల్ట్ అండి. ఒకసారి స్ప్రే చేసి చూడండి, హరీష్ ఏం చెప్తున్నాడు అది వినండి ఖచ్చితంగా. దాంతోపాటుగా మనం ఇంకొకటి ఏమంటే చాలా వీడియోల్లో చెప్పినాను నేను, షిన్వా దాంతోపాటుగా కునోచ్. షిన్వా దోమ, పచ్చి పురుగు, త్రిప్స్, దాంతోపాటుగా ఈ కునోచ్ అయితే ఎర్రనాలకి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కొట్టిన తర్వాత ఈ తోట అంటే రూపురేఖలనే మార్చేస్తుంది ఆ స్ప్రేయింగ్. ఒక స్ప్రేయింగ్తో అయితే చాలా గంటా పదంగా చెప్తాను నేను, ఖచ్చితంగా అదైతే స్ప్రే చేసుకోండి. దాంతోపాటుగా మనము కొన్ని ఫంగిసైడ్ స్ప్రేలు అయితే చెప్తాను. ఫంగిసైడ్కి అంటే చాలామంది ఫస్ట్ స్ప్రే మెరావిస్ డబ్బు, దాంతోపాటుగా ప్లాంటమైసిన్ స్ప్రే చేయండి, లేదంటే క్యాబ్రటాబు ప్లాంటమైసిన్, ఇంకొక స్ప్రేయింగ్ స్కోరు కవచ్ ప్లాంటమైసిన్. మచ్చకైతే అద్భుతమైన రిజల్ట్ అండి. ఇంకొకటి ఏమంటే డౌనీ మచ్చ హెవీగా ఉన్నప్పుడు ఏం స్ప్రే చేస్తారంటే ఆక్రోబాట్ మరియు కొసైడ్ అండి. ఇది అద్భుతమైన రిజల్ట్. ఆక్రోబాట్ అయితే 1 గ్రామ్ డోసేజ్, కొసైడ్ కూడా 1 గ్రామ్ కనుక వేసుకొని స్ప్రే చేస్తే అద్భుతమైన రిజల్ట్. కొసైడ్ 2 గ్రామ్ వేసుకుంటే కనుక మనకు పూత డ్రాప్ అయితే అవ్వడం జరుగుతుంది. దాంతో పాటుగా మనం గ్రేడ్ 1 చెప్పినాం కదా, గ్రేడ్ 1 తర్వాత ఇంకొక డ్రిప్ మందు ఏదైనా చెప్పంటే కొంచెం ఈ స్టేజ్లో అయితే మనం 222 వదులుకోవాలండి. ఇది వేలాగ్ర కంపెనీ అయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఎకరాకి 5 కేజీలు 222 కనుక వదులుకుంటే కనుక గ్రోతింగ్ అయితే హెవీగా వచ్చేస్తుంది. ఈ కార్డ్ అనేది బాగా సాగుతుందండి. దాన్ని ఏమంటే వర్షాకాలంలో వదులుకోవద్దండి. వర్షం వచ్చినప్పుడు మాత్రం కొంచెం గ్యాప్ ఇచ్చేసేయండి, బాగుంటుంది. వర్షం వచ్చినప్పుడు కనుక మనము 222 వదిలితే హెవీ మచ్చ వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఎందుకంటే కూల్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటుగా మనం డ్రిప్ మందండి, ఈ గ్రేడ్ 1 అయిపోయిన తర్వాత ఏ డ్రిప్ మందు వదులుకోవాల, 13 40 13, దీని ప్లేస్లో 11 44 11 మనము జిటాలలో కూడా వదులుకోవచ్చు, బాగుంటుంది. 13 40 13 ఏ కంపెనీ మీకు నచ్చిన కంపెనీ వదులుకోండి. దాని తర్వాత మనం ఫంగిసైడ్ మందుల్లో అయిపోయిన తర్వాత బూడిద తెగుళ్ళకు మంచి మందులు చెప్పండి అని చాలామంది అడుగుతున్నారు. ఈ బూడిద తెగుళ్ళకు అయితే మనం నిమ్రాడ్ అండి, ఫస్ట్ సజెషన్ నిమ్రాడ్ అద్భుతంగా పనిచేస్తుంది. నిమ్రాడ్ M45, లేదంటే లూనా ప్లాంటమైసిన్. ఈ Luna 1 ml dosage, plantamycin 1 gram dosage. దాంతోపాటుగా నిసోడియం అండి, ఇది కూడా సూపర్గా పనిచేస్తుంది. స్ప్రే చేస్తుంటే బూడిద అయితే అక్కడ కంట్రోల్ అవుతుంది. నిసోడియము రెడామిల్ గోల్డ్ డౌన్కి కూడా పనిచేస్తుంది. రెడామిల్ గోల్డ్ దాంట్లో మెట్లాక్జిల్ M45 ఉంటుంది. నిసోడియం 200 ml మంచి రిజల్ట్ అండి. పర్ ట్యాంకులకు వస్తుంది, 200 లీటర్లకు 200 ml బాగా సరిపోతుంది. దాంతోపాటుగా చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏమంటే కటింగ్ స్టేజ్ వస్తున్నట్లే కొంచెము తోట అయితే డల్ అయిపోతుంది, ఏ డ్రిప్ మందు వదులుకోవాలా అని అడుగుతున్నారు. డే 1 నుంచి మనం చెప్తున్నాం 0-37-37 రేట్లు ఉంటే వదులుకోండి, లేదంటే 0-52-34 బాగుంటుంది. అది వదులుకుంటే కనుక గ్రోతింగ్ ఉంటుంది, మనకి పూత పింజ సెట్టింగ్ అయింది. 0-52-34 వదులుకునే టైంలో మనకైతే డ్రిప్లాకి 222 కూడా పంపిస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ గ్రోత్ వస్తూ ఉంటుంది, కాయ సైజు వచ్చేస్తూ ఉంటుంది. 222 ఎకరాకి 5 కేజీలు అని చెప్పిన 0-52 కూడా ఎకరాకి 5 కేజీలు వదులుకుంటే.